July 13వ తారీఖు ఆదివారం రోజున సాయంత్రం 5 తరువాత సింహరాశి వారికి ఒక స్త్రీ ఫోన్ చేసి ఇలా అంటుంది. అయితే జులై 13వ తారీఖు ఆదివారం రోజున సింహరాశి వారికి ఏ స్త్రీ ఫోన్ చేసి ఏమంటుంది, అలానే ఏ స్త్రీ వీరికి ఫోన్ కాల్ చేయబోతూ ఉంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయ. Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. కుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్యుడు. సింహరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క స్వభావం ఎలా ఉంటుంది, ఈ రాశిలో జన్మించిన వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులు అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులకి అగ్నితత్వమైనటువంటి లక్షణాలు అంటే కోపంతో కూడుకున్నటువంటి లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి సింహరాశి వారికి. వీరికి కాస్త కోపం అనేది ఎక్కువగానే ఉంటుంది. వీరి యొక్క స్వభావం అనేది చాలా మంచిది అయినప్పటికీ కొంచెం కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. కానీ మనసు చాలా సున్నితం. బంధాలను విడగొట్టడానికి ఏమాత్రం కూడా ఇష్టపడరు. బంధాలు బంధుత్వాల పట్ల చాలా మంచి అంటే బంధాల పట్ల చాలా మక్కువ అనేది ఉంటుంది. బంధాలు బంధుత్వాలు అంటే చాలా ఇష్టం. వారి కోసం వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. బంధాలను కాపాడుకోవటానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలానే కష్టపడే స్వభావం అధికంగా కలిగి ఉంటారు. కష్టం అనేది వీరికి చాలా అంటే చిన్న వయస్సు నుండే ఎక్కువగా కష్టం చేస్తూ ఉంటారు. ఆ కష్టం అనేది వీరికి ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. అయినా సరే ఎంతటి కష్టం ఎదురైనా వీరు అస్సలు కూడా భయపడరు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరికి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు అనేవి కూడా చాలా ఎక్కువ. అతి చిన్న వయస్సు నుండే అనేక రకాల కుటుంబ బరువు బాధ్యతలను మోయటం, కష్టాలను మోయటం అలాంటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే కానీ వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉంటారు. అలానే ఎన్ని కష్టాలను అయినా ఎదుర్కొనే ధైర్యాన్ని కలిగి ఉంటారు. నిజానికి సింహరాశి వారి యొక్క ధైర్యాన్ని మెచ్చుకోవాలి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. ఇక బంధుమిత్రులతో కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. అంతేకాకుండా చేసే పనులలో కొన్ని ఇబ్బందులు ఈ సమయంలో ఎదురయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది ఈ రాశి వారికి. అలానే కొత్తగా పనులు ప్రారంభించడం ఈ సమయంలో కొంచెం వాయిదా వేసుకోండి. తరువాత గృహంలో జరిగే మార్పుల వల్ల ఆందోళన చెందుతారు. ప్రయాణాల్లో కాస్త జాగ్రత్త అవసరం. స్త్రీలు వీరికి లాభాలు అంటే స్త్రీల మూలంగా వీరికి లాభాలు అనేవి ఉంటాయి. ప్రయత్నాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. కార్యాలన్నింటిలో విజయాలు ఖచ్చితంగా పొందుతారు. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం వస్తుంది. కుటుంబంలో మీకు ఎక్కువగా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అంతా కూడా సౌఖ్యంగా ఉంటారు. అత్యంత సన్నిహితులు మీరు మీ దగ్గరికి రావటం కానీ, మీరు వారి దగ్గరికి వెళ్ళటం కానీ, విందు వినోదాల్లో పాల్గొనటం కానీ జరుగుతుంది. సింహరాశి వారికి అద్భుతమైన అవకాశాలు కూడా ఈ సమయంలో వస్తాయి. వాటిని మీ యొక్క తెలివితేటలు, ధైర్య సాహసాలతో ఆ యొక్క అంటే ఉపయోగించుకోవాలి. వచ్చిన అవకాశాలను ఉపయోగించుకోవాలి. శుభకార్యాలు, శుభ ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. ఆత్మీయుల సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. అంతేకాకుండా అనుకోకుండా డబ్బు చేతికి అందుతుంది. నూతన వస్తువు ఆభరణాలు సేకరిస్తారు. కుటుంబం యొక్క పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధనలాభం అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఏ వైపు నుండి అయినా సరే ఈ రాశి వారికి ఆకస్మికంగా ధనలాభం అనేది వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మంచి అధిక లాభాలు పొందే అవకాశం ఉంది. వాహనం తప్పకుండా కొనే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా నూతన వ్యక్తులను మీరు ఎప్పుడూ కూడా చాలా చేరదీస్తూ ఉంటారు. నూతన వ్యక్తులను నమ్మి మోసపోకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. సంఘంలో అప్రతిష్ట అనేది రాకుండా జాగ్రత్త పడటం మంచిది. ప్రయత్నాలు, కార్యాలకు ఆటంకాలు ఎదుర్కోవటంతో ఇబ్బంది పడతారు. దైవ దర్శనానికి ప్రయత్నిస్తారు. రుణ ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇక రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. మీ యొక్క సోదరుల లేదా సోదరి నుండి చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. నూతన కార్యక్రమాలు ఆలస్యంగా ప్రారంభిస్తారు. అల్ప భోజనం వల్ల అనారోగ్యం పొందుతారు. ఏదో ఒక విషయంలో మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేస్తుంది, అమనశ్శాంతికి గురి చేస్తుంది. వీలైనంత వరకు అసత్యానికి దూరంగా ఉండటం మంచిది. అనవసరమైన ఆందోళనలు అనేవి మీరు వదిలిపెట్టవలసి ఉంటుంది. ఆందోళన వంటి వాటి వల్ల మీ యొక్క ఆరోగ్యం అనేది పాడు చేసుకోవద్దు. మీరు చేసే ప్రయత్నాల మేరకు స్వల్ప లాభం అనేది ఉంటుంది. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా మీకు ఒక గుడ్ న్యూస్ అనేది వస్తుంది. ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జాతకం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. ఒక స్త్రీ కారణంగా మీ జాతకంలో ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొత్త వ్యక్తులతో అలానే రక్త సంబంధీకులతో జాగ్రత్తగా ఉండండి. వారితో మీరు గొడవలకు దిగకుండా చూసుకోండి. తెలిసో తెలియకో చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల సమస్యలు అనేవి ఎదుర్కొనే అవకాశం ఉంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. పొరపాట్లు అనేవి చేయకుండా చూసుకోండి. ఎందుకంటే ఎదుటి వారు మిమ్మల్ని అపార్థన చేసుకునే అవకాశం ఉంది. దాని కారణంగా మీరు సమస్యలు అనేవి ఎదుర్కొనే అంటే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కనుక జాగ్రత్తగా ఉండండి. అలానే నూతన వ్యక్తుల పరిచయం అనేది మీకు కొన్నిసార్లు మేలు కలిగించినా మరి కొన్నిసార్లు మాత్రం వాటి వల్ల మీరు సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తులతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఉండేటటువంటి కొన్ని రకాల సమస్యలు ఈ సమయంలో తొలగిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. దానికోసం కొద్దిగా కృషి చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. అయితే ఈ సమయంలో ఒక స్త్రీ మీకు కాల్ చేయటం జరుగుతుంది. ఒక స్త్రీ యొక్క ఫోన్ కాల్ వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఆ స్త్రీ మీకు ఇక ఈ యొక్క రాశి వారికి మేలు కోరే వారిని మాత్రం మీరు ఎప్పటికీ కూడా విడిచిపెట్టకూడదు. అలానే వీరికి ఒక స్త్రీ అంటే ఒక స్త్రీ ఫోన్ కాల్ చేసి ఇలా అంటుంది, అంటే మీకు ఏవైనా సమస్యలు ఉన్నాయి అంటే ఆ సమస్య నుండి మీరు ఈ విధంగా అయితే బయట పడగలరు అని అనుకుంటూ ఉన్నారో ఆ విధంగా మీకు ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. అలానే మీరు మీ యొక్క సమస్య నుండి 100% కూడా బయటపడతారు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఖచ్చితంగా ఆ సమస్య అనేది తొలగిపోతుంది. ఆర్థికంగా మీరు చాలా కుదుట పడతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అయితే ఈ విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ఫోన్ కాల్ అనేది సాయంత్రం 5 గంటల తర్వాత సింహరాశి వారికి రావటం అయితే జరుగుతుంది. ఈ ఫోన్ కాల్ వల్ల వీరు చాలా సంతోషంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి అయితే ఈ విధంగా ఉంటుంది. వీరికి గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. గ్రహానుకూలతతో వీరు అనుకున్నది కూడా సాధిస్తారు. ముఖ్యంగా కొత్త వ్యక్తులతో మాత్రం ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. కొత్త వ్యక్తుల పరిచయం వల్ల సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది కనుక కొత్త వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. నూతనంగా పరిచయం అయ్యేటటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మీకు అంటే కొంతమంది మంచి చేసిన, మంచి తలపెట్టిన మరి కొంతమంది వల్ల ప్రమాదం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వ్యక్తులను కనిపెడుతూ ఉండాలి. అప్పుడే మీకు సంతోషం అనేది ఉంటుంది. లైఫ్లో కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా సింహరాశి వారి గురించి, ఈ రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.